కష్టపడదాం.
చూసు.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు చెప్పు.
ఇప్పుడు మనం నెల్లూరులో ఉన్న చాలా ఫేమస్ అయిన కస్మూర్కి వెళ్తున్నాము. Kasumur Dargah ఇది చాలా ప్రసిద్ధి, చాలా ఫేమస్. ఓకేనా? ఇదండి, ఇదే రోడ్డు దర్గా మెయిన్. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, లోపలికి వెళ్ళాలి. అన్నీ దొరుకుతాయి ఇక్కడ, A to Z. ఇదండి లోపల చూసారా, షాపులు గీపులు అన్నీ ఉన్నాయి. చూసావా? ఫస్ట్ టైం కదా నువ్వు రావటమా? కానీ చిన్నప్పుడు మా పాప చాలాసార్లు వచ్చింది, తెలీదు, గుర్తులేదు కదా తల్లి. బ్యాంగిల్స్ చాలా ఉన్నాయి రకరకాలు. ఇంకా ఇక్కడ దయ్యాలు పట్టుకున్న వాళ్ళని వదిలిస్తారు, చాలా మందిని వదిలిస్తారు. ఇప్పుడు వస్తుంటే ఒక అమ్మ ఓహో అని అరుస్తుంది పెద్ద పెద్దగా. చూపిలా నేను వెంటనే ఆఫ్ చేశాను, మా పాప భయపడిద్ది. ఇక్కడ ఏఎస్పేట, ఈ రెండిట్లో దయ్యాలను బాగా వదిలిస్తారు. భలే ఉంది అసలు. వేడిగా ఉంది కొంచెం. ఇక్కడికి రావాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, మొత్తానికి ఈరోజు కుదిరింది. అన్నీ దొరుకుతాయి, టెంకాయలు గింకాయలు అన్నీ దొరుకుతాయి. లోపలికి వెళ్దాము. లోపల వీడియో తీయొచ్చో లేదో తెలీదు. ఇదండి లోపల ఏదో వెనకేదో గొడవ పడతా ఉన్నారు. ఇదండి చూడండి ఎలా ఉంది, భలే ఉంది కదా. లోపలికి వెళ్తున్నప్పుడు మస్తాన్ బాబా భలే ప్రసిద్ధి అండి ఇక్కడ.
ఇదండి మస్తాన్ స్వామి సమాధి ఇది. ఇదండి మస్తాన్ స్వామి సమాధి.
అన్నీ బయటపడిపోతాయి. కూర్చుందమ్మా, కూర్చోమ్మా, కూర్చో.
ఇదిగో ఇదండి. అదిగోండి మా అక్క మా అమ్మ అక్కడ కూర్చో ఉన్నారు, మా పాప నేను కూర్చో ఉన్నాం. అక్కడ తెలిసిన మా ఒక ఆమెకి దయ్యం పట్టుకో ఉంది, అవతలుంది. మా అంటే నెల్లూరే వాళ్ళది. ఇది ఎక్కడ వస్తుందంటే నెల్లూరు నుంచి ఒక 15-16 కిలోమీటర్స్ లోపు ఉంటుంది కస్మూరు. మంచి ఫేమస్, విజిట్ చేయొచ్చు ఒకసారి. చూసా ఎట్ట అరుస్తున్నారు, ఎట్ట అరుస్తున్నారు మా వాళ్ళ, పెద్ద పెద్దగా అరుస్తున్నారు. ఆమె ఏమంటుంది, సరే వచ్చాను వెళ్తున్నాను అంటల్లా. అంటే తెలిసినామని చెప్పాం కదా ఆమె. ఇప్పుడు కనీసం ఆమె పలకరింది కూడా పలకరిలేం మనం. తెలిసిన ఆమె నాకు ఆమె. ఆమెకి దయ్యం పట్టుకుంటే మనం అంటే పలకరిస్తాం. చెప్పద్ది హలో అని. ప్రశాంతంగా కూర్చొని పోవాలి. అది మస్తాన్ స్వామి సమాధి. ఇక్కడ ఏదనుకున్నా అదిగోండి అరుస్తున్నారు చూసారా. ప్రసిద్ధి అండి. ఇంతకు ముందు రావాలనుకున్నా కుదరలేదు, అందుకే ఇప్పుడు వచ్చాము ఇక్కడికి. ఏమన్నా హెల్త్ ఇష్యూస్ అంటే ఇంట్లో ఏమన్నా సమస్య ఉన్నా ఎలాంటిది ఉన్నా ఒకసారి వచ్చి దర్శనం చేసుకొని ప్రసాదాలు తీసుకొని, ఇక్కడ ఒక వాటర్ ఉంటుంది, ఒక ఆయిల్ ఉంటుంది, అవి వాళ్ళు ఇస్తారు కావాలన్నా. అదిగోండి వాటర్ అక్కడ కనిపిస్తున్నాయి, అవి తీసుకొని ఇంట్లో జల్లుకున్నా ప్రశాంతంగా ఉంటుంది, ఇంక ఇల్లు ఇబ్బంది ఉండదు. ఓకేనా? నన్ను అక్కడే మెయిన్ పూజలు అవి చేసేది. ఆడ కూర్చోంది. సార్ వీడియో చూపిస్తాను కుదిరితే. దయ్యం పట్టుకుందన్నాను కదా ఆమెని చూపిస్తాను, ఆగండి. అదిగోండి అక్కడ ఉంది చూసారా, కదులుతా ఉంది చూసారా, అదిగోండి ఆమె. చూసారు కదా. అదిగోండి అదిగోండి ఆమె ఊగుతుంది చూసారా, ఆమె దయ్యం పట్టుకున్న ఆమె. వచ్చేసామండి, దర్శనం చేసుకొని అక్కడ ప్రశాంతం కూర్చొని వచ్చేసాము. ఓకే, ప్రశాంతంగా ఉండింది, ఇబ్బంది ఏం లేకుండా. చెప్పులు ఇక్కడ పెట్టుకున్నాము. అమ్మా.
అమ్మమ్మ.
ఏం మమ్మీ?
అమ్మకి అన్నీ గుర్తొచ్చాయండి.
మమ్మీ, నువ్వు చాలాసార్లు వచ్చిల్లా ఇక్కడికి? ఎన్నిసార్లు వచ్చావా?
ఓయమ్మ, చాలా సార్లు.
పాప రాలేదంటే ఎంతసారి, ఎన్నిసార్లు? పాపని తీసుకురాలా? నువ్వు తీసుకొచ్చావు.
చిన్నపిల్లప్పుడు. ఎక్కడ కాదు.
అబ్బా ఆపు. ఇక్కడికి నేను వచ్చానండి పాపని తీసుకొని వచ్చి. మా అమ్మ మా పాప ఎట్లా జరిగిద్దంటే చెప్తాను నేనండి. మా అమ్మ మా పాప, మా అమ్మ ఇంతకుముందు చిన్నప్పుడు అలిగేది. ఆ అలుగుళ్ళ వల్ల పాపని తీసుకొని వచ్చేసేది, ఆమె తీసుకొని ఇక్కడికి వచ్చేది. ఓకే, ఇది మన కసుమూరు వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది ఇంతటితో ఫినిష్ చేసేస్తున్నాం. ఓకేనా? బాయ్.